YCP నాయకులు రైతుల ఇబ్బందులపై పోరాటానికి సిద్ధమవుతున్నారు. రేపు అన్నమయ్య జిల్లా రాజంపేటలో జిల్లాలో అన్నదాతలతో కలిసి ధర్నా చేయనున్నారు. దానికి సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. రాజంపేటలోని ఆకేపాడు భవన్లో YCP నాయకులు అన్నదాత పోరు పోస్టర్ను విడుదల చేశారు. YCP నియోజకవర్గ ఇన్ఛార్జి ఆకేపాటి అనిల్ రెడ్డి ఈ పోస్టర్ను ఆవిష్కరించారు. కలెక్టరేట్లో జరిగే ఈ కార్యక్రమానికి రైతులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. రైతు సమస్యలపై కలెక్టర్కు వినతిపత్రం అందివ్వనున్నట్లు YCP నాయకులు తెలిపారు.
పోరు బాట మన రాయచోటి కలెక్టర్ ఆఫీస్ కాడ జరుగుతున్నది. రైతులు జరుగుతున్న అన్యాయాల గురించి ఈరోజు మన మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతు పక్షాన పోరుబాట మొదలుపెట్టారు. ప్రతి ఒక్కరూ వచ్చి ఆ రోజు అందరూ రైతులు జరుగుతూ ఉన్న అన్యాయాలను రైతులు అందరూ కలిసి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల తొమ్మిదవ తేదీన రాష్ట్రంలోని అన్ని జిల్లాల అన్ని జిల్లాల కలెక్టర్లకు వినతి పత్రం అందజేయాలి రైతుల సమస్య మీద అని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఎప్పుడో చెప్పారు, రైతులు రైతులకి ఎటువంటి ఆయనకి ఏ మాత్రం ఇష్టం లేదు, రైతులకి ఏది ఇవ్వాలన్నా కూడా సూపర్ సిక్స్ పథకాల్లో అన్నదాత సుఖీభవ ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం పెట్టడం మనం అందరం కూడా చూసాం. వ్యవసాయం అనేది దండగా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో చెప్పారు. కాబట్టి ఆయన పాలనలో రైతులకి ఎంతగానో అన్యాయం జరుగుతోంది. ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాలి. కావున రైతుల కష్టాల మీద ఈ నెల తొమ్మిదవ తేదీన రైతు పోరు కార్యక్రమంలో నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరు కూడా రైతన్నల దగ్గర నుంచి వైఎస్ఆర్సీపీ Congress పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ ప్రభుత్వం మెడలు వంచేదాకా మనం రైతుల పట్ల నిలబడ్డాము అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని తెలియ.